జీవితాన్ని ఎలా బ్యాలెన్స్ చేయాలి, లలిత కళల ద్వారా ఎలాంటి ఆనందాన్ని సంతోషాన్ని పొందొచ్చు, తర్వాత జీవితాన్ని ఎలా అద్భుతంగా జీవించవచ్చు, జీవితాన్ని ఎలా బ్యాలెన్స్ చేయొచ్చు అనేది ప్రముఖ Artist Madhu Kuruva గారు ఉన్నారు. ఆయన అడిగి లలిత కళల గొప్పతనం, లలిత కళల ద్వారా జీవితాన్ని ఎలా బ్యాలెన్స్ చేయొచ్చు, ఎంత ఆనందంగా జీవించవచ్చు అనేది ఇప్పుడు ఆయన మాటల్లో విందాం.
యాక్చువల్గా ప్రకృతి మనకిచ్చింది, ఇచ్చినటువంటి దాన్ని వినియోగించుకుంటలేం. అవి ఏం వినియోగించుకుంటున్నాం, ఏం వినియోగించుకుంటలేం అనేటువంటిది ఒకసారి మనం అర్థం చేసుకుంటే, ప్రకృతి నుంచి వచ్చినటువంటి లలిత కళలు అనేటువంటివి ఏవైతే ఉన్నాయో వాటిని మన జీవితంలో బిజీ ప్రపంచంలో మనం చేస్తున్నటువంటి పనిలో హెక్టిక్గా ఉన్నప్పుడు ఒక రిలాక్సేషన్ గురించి దాని నుంచి వస్తున్నటువంటి ఏదైతే శక్తి ఉందో దాన్ని మనం ఆస్వాదించడం మొదలు పెడితే బ్యాలెన్స్డ్గా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక డాక్టరో, లాయరో, ఇంజనీరో ఏ స్థాయిలో అయినా ఉండొచ్చు, IT profession కావచ్చు, లేదనుకుంటే ఒక స్థాయిలో హైయెస్ట్ పొజిషన్లో ఉన్నటువంటి వాళ్ళు కానీ అట్లీస్ట్ రోజులో ఒక పది నిమిషాలు ఇరవై నిమిషాలు మీరు ఒక పాట పాడగలిగితే, వినగలిగితే, ఒక బొమ్మను చూస్తే, లేదనుకుంటే ఎవరో చేసినటువంటి ఒక కళను మీరు ఆస్వాదించడం మొదలు పెడితే ఆ క్షణాలు చాలా ఆనందంగా ఉంటాయి. అంత ఆనందం ఎక్కడి నుంచి వచ్చిందని మీరు ఒక్కసారి అర్థం చేసుకుంటే, నేచర్ నుంచి తయారైనటువంటి కళలు ఏవైతే ఉన్నాయో దాని నుంచి తయారు చేయబడినటువంటి దాంతో మీరు సమయం కేటాయించారు కాబట్టి మీకు వస్తున్నటువంటిది అది హండ్రెడ్ పర్సెంట్ పాజిటివ్ వేలోనే ఉంది. అంటే ఒక సంగీతం వింటున్నప్పుడు మళ్ళీ మళ్ళీ వినాలనిపిస్తుంది, ఒక బొమ్మ చూస్తున్నప్పుడు అరే ఇందులో ఇంతో చాలా అద్భుతమైనటువంటి విషయాలు ఉన్నాయి కదా, అది అర్థం చేసుకోవడానికి మనం సమయం కేటాయిస్తున్నప్పుడు వచ్చినటువంటి రిజల్టే ఇది. జీవితంలో అన్నీ మనకు సమకూర్చబడ్డాయి, కాకపోతే మనం దేనికి సమయం కేటాయిస్తున్నాం అనేటువంటి దాని మీదనే మనం లైఫ్ని హెక్టిక్గా తయారు చేసుకుంటామా, ఒక బ్యాలెన్స్డ్ వేలో జీవితాన్ని కొనసాగిస్తామా అనేటువంటిది మన మీద ఆధారపడి ఉంది. ఇప్పుడు ప్రపంచం అంతా ఎట్లా అయిపోయిందంటే ఇన్స్టెంట్ అయిపోయింది, పరిగెత్తాలి, ఎక్కడో ఏదో ఉంది, ఇక్కడ మనం ముందున్న దాన్ని చూడం, మనం ఇంకొక దాన్ని అడ్డు పెట్టేసుకొని చూడడానికి ప్రయత్నిస్తాం. ఆ అడ్డు పెట్టేసుకొని చూసేటువంటిది కొంత ఐదో పది నిమిషాలు చూస్తే పర్లేదు, మొత్తం దాంట్లోనే ఇన్వాల్వ్ అయ్యి చూస్తున్నాం. కాబట్టి న్యాచురల్గా ఉండేటువంటి దాన్ని వదిలేసి ఆర్టిఫిషియల్ దానికి అలవాటు పడ్డాం కాబట్టి అన్ఈవన్గా అవుతుంది. ఆ బ్యాలెన్స్ చేసుకోవడానికి మీలో ఉండేటువంటి ప్రతిభను ఒకసారి మీ జీవితం, ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక నలభై ఐదు సంవత్సరాల వయసు ఉంది, ఇప్పుడు నుంచి వెనక్కి ఒక పదేండ్ల వయసులో లేదనుకుంటే ఇరవై ఏండ్ల వయసులో మీరు ఆనందంగా గడిపినటువంటి క్షణాలు ఏంటి అని వెతుక్కోండి. మీ చిన్ననాటితనంలో మీరు ఆడుకున్నటువంటి ఆటలలో మీకు ఎలాంటి ఆనందాన్ని పొందారు? అప్పుడు ఒక కారణంతో మీరు ఎవరో మీకు డబ్బులు ఇస్తా అంటే ఆడుకోలేదు, ఒకరితో మీరు సమయం కేటాయించడానికి కారణం ఏంటి అని వెతికితే ఒక ఆనందం గురించే ప్రయత్నం చేశారు తప్ప వేరే అది ఇంకొక రకంగా బిజినెస్ రూపంలోనో లేదనుకుంటే ఆడుకుంటే డబ్బులు వస్తాయంట, పేరు వస్తాయంట, అది కాదు. మీ ఇన్వాల్వ్మెంటు మీ ఆనందం గురించి మీరు చేసే ప్రయత్నం అది. ఇప్పుడు అది ఏమీ చేయట్లేదు, అన్నిటిని కూడా ఒక ఆర్టిఫిషియల్ వేలోనే థింక్ చేయడం మొదలైంది. దానివల్ల జీవితం అనీవన్ అయిపోతుంది, ప్రాపర్ వేలో లేదు. అది సంగీతం నేర్చుకున్నా, లేదనుకుంటే పాడినా, విన్నా, నాట్యం కానీ, లేదనుకుంటే చిత్రలేఖనం కానీ, నృత్యం కానీ, ఎనీథింగ్ ఏవైనా సరే వీటన్నిటిలో అంత అద్భుతమైనటువంటి శక్తులు ఉన్నాయి. వాటిని మనం దూరం చేసుకుంటున్నాం, దానికి సమయం కేటాయించం కాబట్టే మనం అన్ఈవన్ బ్యాలెన్స్ లైఫ్ అనుభవించాల్సి వస్తుంది. ఈ ప్రపంచంలో రెండు రకాల మనుషుల్ని చూడవచ్చు మనం. ఒకటి కళల్ని సృష్టించే వాళ్ళు, రెండు ఆస్వాదించే వాళ్ళు. ఈ రెండు చేయకుండా సమాజాన్ని మనం అసలు ఊహించ కూడా ఊహించలేం. ఫర్ ఎగ్జాంపుల్, అక్కడ మనం బార్డర్స్లో ఉండేటువంటి ఒక సోల్జర్ కావచ్చు, లేదనుకుంటే ఒక టెర్రరిస్ట్ కావచ్చు, వాళ్ళు కూడా కొంత సమయము ఆస్వాదనకి, వాళ్ళకి సంబంధించినటువంటి ఆస్వాదనకి సమయం కేటాయిస్తేనే బ్యాలెన్స్డ్గా ఉంటుంది. ఈ లలిత కళలు అనేటువంటిది మీరే చేసేటువంటి స్థాయిలో ఉన్నారనుకోండి, ఇంకా అద్భుతం ఉంటుంది. ఎంత అద్భుతం అంటే, ఒక క్రియేటర్గా ఉన్నావు నువ్వు, నువ్వు తయారు చేసినటువంటి ఒక క్రియేషన్ నుండి కొంతమందికి ఒక విషయాన్ని చెప్తున్నావు. మీ బొమ్మ ద్వారా, లేదనుకుంటే మీ నృత్యం ద్వారా, silpam ద్వారా చాలా విషయాలు మీరు ప్రపంచానికి ఒక మెసేజ్ని ఇస్తున్నావు, ఒక ఆనందాన్ని కలిగింపజేస్తున్నావు, ఒక బాధను కూడా ఇస్తుండొచ్చు, అది ఎలాంటి ఎమోషన్ అయినా కావచ్చు. ఆ ఇస్తున్నటువంటి స్థాయిలో నువ్వు ఉన్నావంటే నువ్వెంత అద్భుతాన్ని పొందుతావు. అందరూ ఖచ్చితంగా ఇది నేర్చుకోవాలి, లేదనుకుంటే పాటలు, లేదనుకుంటే బొమ్మలు, ఇవన్నీ నేను చెప్పట్లేదు. కనీసం ఉండేటువంటి దాన్ని ఆస్వాదించే స్థాయిలో ఉండగలిగితే కూడా అది అద్భుతం. దానికంటే ఎక్కువ గొప్ప ఏంటంటే మీరే క్రియేట్ చేసే స్థాయిలో ఉన్నారనుకోండి, అది ఇంకా మహా అద్భుతం. అది ఈ అందుకే ఇది జీవన పరిణామంలో మనకు బయట పల్లెల్లో చూస్తే పొలాల పనికి వెళ్ళినప్పుడు జానపద గేయాలు కావచ్చు, మధ్యలో నృత్యాలు చేస్తుండొచ్చు, ఒక జాతర సమయంలో అందరూ గుమ్మిగూడి కోలాటాలు ఆడవచ్చు. ఇవన్నీ ఉండడానికి రీజన్ ఏంటంటే లైఫ్ని ఒక సిస్టమేటిక్ వేలో కొనసాగించడానికి తయారు చేయబడ్డాయి. అది మనం దూరం చేసుకుంటున్నాం నిదానంగా. వ్యక్తిగతమైనటువంటి విషయాల గురించి లేదనుకుంటే వీటి గురించి సమయం కేటాయిస్తాం, కానీ ఓవరాల్గా ఉండేటువంటి కళల గురించి మనం కేటాయించడం తక్కువ ఉంటుంది. దానివల్ల అన్ఈవన్ అయిపోతుంది. హండ్రెడ్ పర్సెంట్ లలిత కళల వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి జీవితానికి.